nizamabad జిల్లా వేల్పూర్ మండలం పోచంపల్లి గ్రామంలో 8 కుటుంబాలను బహిష్కరించిన వీడీసీ. ప్రభుత్వ భూమిని అమ్మేందుకు ప్రయత్నించిన వీడీసీకి చెప్పిన కుటుంబాలు కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ సామాజిక బహిష్కరణ చేసిన పోచంపల్లి గ్రామస్తులు. సదరు కుటుంబాలకు 3 లక్షల జరిమానా విధింపు, చెల్లించని పక్షంలో సామాజిక బహిష్కరణ చేస్తూ తీర్మానం. కిరాణా వస్తువులు అమ్మొద్దని, పాలు పోయొద్దని, కూలీలు ట్రాక్టర్లకు రావద్దని వీడీసీ అల్టిమేటం జారీ. పోలీసులు ఆశ్రయించిన కుటుంబాలు, కేసు నమోదు చేసిన పోలీసులు. పోలీసుల ఫిర్యాదుకు చేసినందుకు 10 లక్షలు జరిమానా చెల్లించాల్సిందని గ్రామాభివృద్ధి కమిటీ హుకుం జారీ.
నమస్తే అండి, నా పేరు రాజ్ కుమార్ గోజూరు, మాది పోచంపల్లి గ్రామం, vailpur మండలము. అయితే ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఇట్లా వీడీసీ ఒప్పందం కుదుర్చుకొని 5,000 రూపాయలు భయానా తీసుకున్నారు. అయితే దాన్ని మేము వ్యతిరేకించినాం, వద్దని చెప్పేసి వ్యతిరేకించినాము. ప్రభుత్వానికి సమాచారం ఇచ్చినాము, ప్రభుత్వ భూములు అమ్ముకుంటున్నారని సమాచారం ఇచ్చినాము. అది తెలుసుకున్న పెద్ద మనుషులు మమ్మల్ని వీడీసీ భవనంలోకి పిలిచి, మీరు గవర్నమెంట్కు సమాచారం ఇచ్చినందుకు, అంటే మా ఊరి ఆదాయానికి గండి కొట్టినందుకు 3 లక్షలు కట్టాలా వీడీసీకి అని చెప్పేసి మాకు తీర్మానం చేసిన వాళ్ళు. తీర్మానం చేసి 3 లక్షలు కట్టమని ఒత్తిడి తెచ్చి ఒక వారం రోజులు టైం ఇచ్చిండ్రు. ఆ వారం రోజులల్లో ఇంకో 26,000 రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళ వ్యక్తిగతులు, అంటే దావతులు తిన్నాయి తాగినాయి అని చెప్పేసి. ఆ 3 లక్షల రూపాయలు 26,000 రూపాయలు టోటల్గా 3,26,000 రూపాయలు కట్టమని మా మీద ఒత్తిడి తెచ్చిండ్రు. దానికి మేము ఒప్పుకోకపోయేసరికి మమ్మల్ని సామాజికంగా బహిష్కరించిండ్రు. దానికి సంబంధించి ఎఫ్ఐఆర్ మా పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ అయింది. కానీ వాళ్ళు ఇంకా అదే బహిష్కరణ ఇంకా కొనసాగిస్తున్నారు మా మీద. మాకు దుకాణాలలో సామాన్లు ఇస్తలేరు, పిల్లలకు కూడా ఏం సామాన్లు ఇస్తలేరు, ఎవరు కూడా మాట్లాడతలేరు మాతోటి. మా తోటలకు వ్యవసాయ కూలీలను కూడా పంపిస్తలేరు. మమ్మల్ని కూడా ఎవరిని వీలద్దని చెప్తున్నారు. ఎవరైనా మాట్లాడినా కానీ వాళ్ళకి ఏమైనా సహాయం చేసినా కానీ కూడా 5,000 జరిమానా అని చెప్పేసి వాళ్ళు రాసుకున్నారు, ఊరందరూ తీర్మానం చేసుకున్నారు. ఎవరైనా ప్రభుత్వ అధికారులు కానీ మీడియా కానీ ఎవరైనా సహకరిస్తే వాళ్ళకి 10 లక్షల జరిమానా అని కూడా వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. ఇప్పుడు మాతో ఎవ్వరు మాట్లాడతలేరు. ఇది జరిగి ఇప్పుడు 6 రోజుల నుంచి మేము బహిష్కరణలో ఉన్నాం.
ఇప్పటికి కూడా వాళ్ళు ఇంకా అదే బహిష్కరిస్తున్నారు. మొన్న కూడా దాడి చేయడానికి సిద్ధపడ్డారు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చినాము. వాళ్ళు రావడం వల్ల మేము తప్పించుకున్నాం. లేకపోతే పోలీసులు కేసు వేసినామని చెప్పేసి కూడా మా మీద దాడికి చేయడానికి కూడా రెడీ అయ్యారు.